Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివన్నారాయకి తన స్నేహితుడు ఫోన్ చేసి చెప్తాడు, చూడ్రా, ఇప్పటి వరకు నేను నీ మనవరాలి పెళ్ళి ఏదో కారణంతో ఆగిపోయింది అనుకున్నాను. కానీ నీ మనవడు రెండో పెళ్లి చేసుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ కారణం చేతే పెళ్ళి ఆగిపోయిందని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. చూడు, ఇప్పటి వరకు నేను నీ మనవరాల్ని నా ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకున్నా. కానీ నీ మనవడు చేసిన పనికి మీ కుటుంబంలో ఎన్ని గొడవలున్నాయి, ఎలాంటి పనులు చేస్తున్నారో అర్థమవుతుంది. అందుకే ఈ పెళ్ళి జరగదని నీకు చెప్పడానికి ఫోన్ చేశాను. ఉంటాన్రా, మన స్నేహం మీద నమ్మకం అభిమానంతో ఈ విషయం కూడా నీకు నేను ఫోన్ చేసి చెప్పాను అంటూ ఫోన్ కాల్ కట్ చేసేస్తాడు. ఒక్కసారిగా శివనారాయణ కుప్పకూలిపోతాడు. ఇక అది చూసిన పారిజాతం అలాగే సుమిత్ర దశరథ షాక్ అవుతారు. నాన్న ఏమైంది నాన్న, ఎందుకలా అలా అయిపోయారు? మీ స్నేహితుడు విశ్వనాథం గారు ఏమన్నారు? ఏమైంది నాన్న? నేనేం జరగకూడదు అనుకున్నానో అదే జరిగిందిరా, అంతా నాశనం అయిపోయింది అని అంటాడు. ఇక సుమిత్ర, మావయ్య గారు అలా అంటున్నారేంటి? ఇన్ని సంవత్సరాల నుంచి ఈ శివనారాయణ పరువు ప్రతిష్టలకి ప్రాణం ఇస్తాడు. పరువు పోయే పని ఒక్కటి కూడా చేయడని ఈ సమాజం మొత్తం నన్ను గొప్పగా గౌరవించేవారు. కానీ నా కూతురు నా మనవడు చేసిన పనికి నా పరువంతా పోయింది అని అనగానే ఏమైంది నాన్న అని అంటాడు. ఏమైందా చూడు, ఈ కార్తీక్ గడు ఏం చేశాడు? దీపని పెళ్లి చేసుకునే విషయం ప్రపంచం మొత్తం తెలిసేలాగా పేపర్లో వేయించాడు. అది చూసి నా స్నేహితుడు జోష్నని వాళ్ళ ఇంటి కోడల్ని చేసుకోనని తేల్చి చెప్పేశాడు అని వెనకాలనే సుమిత్ర దశరథ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ నా పరువంతా పోయింది అని అంటూ ఉంటే పారిజాతం ఇదంతా దూరం నుంచి చూస్తూ, అమ్మయ్య నేను అనుకున్నదే జరిగింది. లేకపోతే ఈ ముసలోడు జోష్నకి ఆ స్నేహితుడు మనవడితో పెళ్లి చేస్తానంటున్నాడు. ఈ పెళ్లి ఎలా ఆపాలో అనుకున్నానో అలాగే ఆపాను. ఇక జోష్నతో కార్తీక్ పెళ్లికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలోకి శివనారాయణ ఇప్పుడే ఇప్పుడే ఆ కార్తీక్ గడపని చెప్తాను అంటూ బయలుదేరుతూ ఉంటే సుమిత్ర అలాగే దశరథ, అయ్యో మావయ్య గారు ఎందుకు ఇప్పుడు అక్కడికి వెళ్తే పెద్ద పెద్ద గొడవలు తప్ప ఏమీ ఉండదు, నేను చెప్పేది వినండి. లేదు వెళ్ళి చెప్పాల్సిందే. ఏం చెప్తారు మావయ్య గారు? వాడు పెళ్లి చేసుకున్నాడు, ఇదే విషయానికి అందరికీ తెలియాలి అనుకున్నాడు. వాడు చేసిన దాంట్లో తప్పేముంది? దీన్ని మనం ఎలా వేలెత్తి చూపిస్తాం? సుమిత్ర నువ్వేంటిలా మాట్లాడుతున్నావు? అవును మావయ్య గారు, నేను అన్న దాంట్లో తప్పేముంది? ఇది వాళ్ళ వ్యక్తిగత విషయం, దీని గురించి మనం వాళ్ళని ఎలా తప్పు పడతాం చెప్పండి. అది కాదమ్మా, ఇప్పుడు ఈ విషయం వల్ల జోష్నకి పెళ్లి సంబంధాలు వస్తాయి మావయ్య గారు, జ్యోత్స్న ఏ తప్పు చేయలేదు కదా. ఇప్పుడు మీ స్నేహితుడు విశ్వనాథం గారు కాదన్నంత మాత్రాన జ్యోత్స్నకి పెళ్లి కాకుండా పోతుందా ఏంటి? నా మనవరాల జీవితం ఇలా అయిపోయిందేంటి? వీళ్ళు చేసిన పనికి నా మనవరాలు ఇలా తయారైంది అని అంటూ ఉంటే పారిజాతం అక్కడికి వెళ్తుంది. చాలా కరెక్ట్గా చెప్పారండి. ఆ కాంచన అలాగే మీ మనవడు కార్తీక్ వల్లే ఈరోజు మన మనవరాలకి ఈ పరిస్థితి వచ్చింది. వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే నేను ఒక్కటి చెప్తాను చెయ్యండి అని అంటుంది. ఇక సుమిత్ర, అత్తయ్య గారు అనవసరంగా కోపానికి ఆర్గ్యం పోయకండి. నువ్వు అలాగే అంటావు కోడలా, నీ కూతురు గురించి నీకు పట్టింపే ఉండదు. అందుకే కదా వాళ్ళని ఎప్పుడుకొచ్చినా వెనకేసుకునే వస్తావు. ఈ గోలంతాపు, ముందు నువ్వు నా మనవరాలకి న్యాయం చేసే విషయం చెప్తానన్నావు ఏంటది అని శివనారాయణ అంటాడు. చూడండి, ఈ ఆస్తి ఇప్పటి వరకు ఉమ్మడిగా ఉంది. ఈ ఆస్తిని వాటాల కింద కాంచనకి ఇవ్వాల్సింది ఇచ్చేసి అంతా జ్యోత్స్న పేరునే ఇవ్వండి. అప్పుడు ఖచ్చితంగా సంబంధాలు అన్నీ కూడా జ్యోత్స్న కాలు దగ్గరికి వస్తాయి. మన మనవరాలకి నచ్చిన సంబంధం మనం చేయొచ్చు. అవును అని వెనకాలనే దశరథ, పిన్ని ఈ ఆస్తి ఎప్పుడు ఉమ్మడిగానే ఉండాలి అని అంటూ ఉంటే ఇంకా ఇంతలోకి శివనారాయణ, లేదురా, ఈ పారిజాతం ఇన్నాళ్ళకి కరెక్ట్గా చెప్పింది. ఇప్పటి వరకు ఈ పారిజాతం నా పరువు పోయే పనులే చెప్పేది తప్ప నాకు పనికొచ్చే మాట ఒక్కటి కూడా చెప్పేది కాదు. నిజమే, కాంచనకి నా ఆస్తిలో సగం వాటా ఇస్తానన్నాను. ఆ సగం వాటాలో పావు వంతు కూడా ఇవ్వను. ఎందుకంటే అది నా పరువుని తీసింది. నా మనవడు ఏకంగా ఈ కుటుంబాన్నే రోడ్డు పడేలా చేశాడు. నా మనవరాలకి ఇంత అన్యాయం చేసిన వాళ్ళకి నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దక్కనివ్వను. ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరున రాసిస్తాను. రేపే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరున రాస్తాను అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం చాలా సంతోషపడుతుంది. ఇక దశరథ అలాగే సుమిత్ర, మావయ్య గారు అది కరెక్ట్ కాదు అని అంటూ ఉంటుంటే కూడా పారిజాతం చాలా సంతోషపడుతుంది. సుమిత్ర, ఇది కరెక్ట్ కాదు మావయ్య గారు అని అనగానే, చూడు సుమిత్ర, ఇప్పుడు జాలి చూపించే పరిస్థితి లేదు. నీ కూతురు జీవితమే నాశనమైంది, మర్చిపోయావేంటి? కాంచన నా కూతురు, నాకేమీ అనిపించట్లేదు. ఈ నిర్ణయాన్ని ఎవరు కాదనరు. శివనారాయణ ఒకసారి నిర్ణయం తీసుకున్నాడంటే ఆ నిర్ణయాన్ని ఎవరు మార్చలేరు అంటూ శివనారాయణ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. దశరథ అలాగే సుమిత్రకి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ వెళ్ళిపోతారు. ఇక పారిజాతం, అబ్బో నా మనసు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం వెంటనే జ్యోత్స్నతో చెప్పాలి. జ్యోత్స్న ఎక్కడుంది అంటూ గబగబా జ్యోత్స్న వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇంతలోకి అప్పుడే కాశీ, నాన్న నేను ఒకసారి అక్కని కలిసొస్తాను.
కాశీ, ఇప్పుడు ఎందుకురా? అది కాదు నాన్న, అక్క నిన్న చాలా బాధపడింది. కనీసం తనని ఒక్కరోజైనా వెళ్ళి ఓదారిస్తే బాగుంటుంది కదా. కాశీ, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే అనవసరంగా వదినకి నువ్వే గుర్తు చేసిన వాడివవుతావు. ఏంటి తిల్లు, ఏమంటున్నావు నువ్వు? అవును, ఇప్పుడు వదిన ఆల్రెడీ రోజయింది కాబట్టి దాన్ని మర్చిపోయి ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు వెళ్ళి అనవసరంగా దాన్ని గుర్తు చేసిన వాడివవుతావు. అందుకే ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో. సరే తిల్లు, నువ్వు చెప్పినట్టే చేస్తాను. సరే నాన్న, నేను బయటికి వెళ్ళొస్తాను. సరేరా వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇంకా దాసు, నేను కూడా ముత్యాల గూడెం గురించి ఎంక్వైరీ చేయాలి. అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని కుబేర్ గురించి వివరాలు తెలుసుకునేటట్టుగా ఏదైనా ప్రయత్నం చేయాలి. అవును అని అనుకుంటూ, అమ్మ స్వప్న, ముత్యాలమ్మ గూడెం గురించి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా నీ చుట్టాలున్నారమ్మా అని వెనకాలే. లేదు మావయ్య గారు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదమ్మా, అక్కడ ఒక అతను ఉన్నాడు. అతన్ని ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాను. అతని అడ్రస్ తెలియట్లేదు, అందుకని. అవునా మావయ్య గారు, నాకెవరూ తెలీదు అని స్వప్న ఒక్కసారిగా ఆ రోజు జ్యోత్స్న అన్న మాటని గుర్తు తెచ్చుకుంటుంది. మావయ్య గారు, ఆ రోజు రిసెప్షన్లో జ్యోత్స్న ముత్యాలమ్మ గూడెంలో బావను నువ్వు కలిసావు కదా దీప అని అన్నది కదా, అంటే దీప వదిన వాళ్ళది ఆ ఊరే అయ్యుంటుంది. అలాంటప్పుడు మీరు వదిన అడిగితే విషయం తెలుస్తుంది కదా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దాసు, అవును నిజమే కదా, ఈ విషయాన్ని నేనెలా మర్చిపోయాను. నేను రేపే వెళ్ళి దీపని ముత్యాలమ్మ గూడెంలో ఉన్న కుబేర్ గురించి వివరాలు తెలుసుకుంటాను అని అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే పారిజాతం జ్యోత్స్న జ్యోత్స్న అని అంటూ ఉంటే, ఏంటి గ్రాని, నా కొళ్ళంతా మండిపోతుంది, అనవసరంగా ఇప్పుడు సుత్తింత వాగి నన్ను ఇరిటేట్ చేయకు, ఇక్కడి నుంచి వెళ్ళు. అది కాదే పిచ్చిదానా, నీతో ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. శుభవార్త? నా లైఫ్లో అలాంటిది ఉంటుందని ఆ దీప వచ్చాక మర్చిపోయాను నేను. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? ఎందుకు అలా ఉన్నానా? ఆ దీప పారిజాతం అలా అనడంతో జ్యోత్స్న, గ్రాని, ఆ దీపని నాకొచ్చే కోపానికి ఇక్కడే నరికి పోగులు పెట్టాలనిపిస్తుంది. అది చచ్చిన బావ జీవితం నుంచి వెళ్ళదు గ్రాని. ఇక బావతో నా పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది? ఒసే పిచ్చి బాగులదానా, నువ్వు ఆ దీప దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చేస్తున్నావా? అందుకే అది అలా రెచ్చిపోతుంది. అసలు నువ్వు ఆ దీప దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఏంటి గ్రాని? అవునే, ఏమీ జరగకుండా మీ తాతే మన పని ఈజీ అవటానికి ప్లాన్ చేసేశాను. గ్రాని, నాకేం అర్థం కావట్లేదు. ఒకసారి న్యూస్ పేపర్ చూడవే, నీకే అర్థమవుతుంది అని వెనకాలనే జ్యోత్స్న పేపర్ని చూస్తుంది. దీప కార్తీక్ల పెళ్లి గురించి ఆ పేపర్లో ఉండడంతో, గ్రానీ ఏంటిది? ఇది నేనే చేశానే. ఇది నువ్వు చేశావా? నా చేతిలో చచ్చావే అంటూ జ్యోత్స్న ఇంకా పారిజాతం పీక పిసికేస్తూ ఉంటే, ఒసే జ్యోత్స్న వదలవే, వదులు, చచ్చిపోతానే, వదలు, వదలవే అంటూ వదిలించుకొని, అమ్మ బాబోయ్ కొంచెం ఉంటే ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. ఏమొచ్చింది నీకు? ఈ నానమ్మని చంపాలనుకుంటున్నావు? చంపడం కాదు, బావ నేను ఎలా దక్కించుకోవాలని చూస్తూ ఉంటే బావకి ఆ దీపకి పెళ్ళికి గురించి ఈ ప్రపంచంకి తెలిసేలా చేస్తావా నిన్ను? వసే జ్యోత్స్న, నేను చెప్పేది వినవే, ఇలా చేస్తేనే నీ బావ నీకు దక్కుతాడు. ఏం మాట్లాడుతున్నావు గ్రాని? అవునే, ఆ ముసలోడు ఎలా అయినా సరే నీకు పెళ్లి చేయాలని ఆ విశ్వనాథం మనవడితో తెగ ఆరాటం చేశాడుగా. ఆ విశ్వనాథమే ఈ పేపర్ చూసి మీ నా తాతతో సంబంధాన్ని క్యాన్సిల్ చేశాడు. ఆ విషయం నీకు తెలుసా గ్రాని? నువ్వంటుంది అవును, నేను చేసిన పని వల్లే ఆ పెళ్లి సంబంధం తప్పిపోయింది. అంతేకాదు, ఆ ముసలోడు ఇప్పుడు యావదాస్తిని నీ పేరు రాస్తానన్నాడు. గ్రాని, నువ్వు చెప్పేది నిజమా? అవును, నేను చెప్పేది నిజం. రేపే ఈ యావదాస్తిని నీ పేరున రాస్తానన్నాడు. చిల్లి గవ్వ కూడా మీ మేనత్తకి ఇవ్వనని చెప్పాడు. ఇదంతా చేసింది మీ నానమ్మ. గ్రాని, నిజంగా నువ్వు నాకు చాలా పెద్ద హెల్ప్ చేశావు. అవును గ్రాని, నీకోసం నేను ఏదైనా చేస్తానే. ఇప్పుడు నీకు సంతోషమే కదా? నీ సంతోషం కోసం ఈ నానమ్మ ఏమైనా చేస్తుంది. ఈ ఆస్తి రేపు నీ పేరునకి రాని, అప్పుడు మీ బావ నీ కాళ్ళ దగ్గరికి వస్తాడు. ఆ దీపేంటే ఇక నిన్ను ఈ ప్రపంచంలో ఎవ్వరు ఏమీ చెయ్యలేరు. సూపర్ గ్రాని, నాకిప్పుడు సంతోషంగా ఉంది అని అంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ ఏమో దీపకి పేపర్ని చూపిస్తాడు. ఇక దీప, ఏంటి బాబు ఏంటిదంతా అని అంటుంది. దీప, మన పెళ్లి గురించి ఈ ప్రపంచం మొత్తానికి తెలిసేలా చేశాను. ఇక ఎవ్వరు నిన్ను కానీ నన్ను కానీ వేలెత్తి ప్రశ్నించరు. అవును, చాలా కరెక్ట్గా చేసావురా అని కాంచన కూడా అంటుంది. ఆ మాటలకి దీప, అమ్మ మీరు కూడా. అమ్మ కాదే అత్తయ్య. ఈ రోజు నుంచి కాంచన గారిని నువ్వు అత్తయ్య అనే పిలవాలి. ఎందుకే ఇంకా నీకు నిన్ను మోసం చేసుకుంటూ ఎందుకు అందరినీ ఇబ్బంది పెడతావు? అది కాదత్తయ్య, మిమ్మల్ని కాంచన గారు మీ కోడలు పిలుస్తుంది అని వెనకాలనే ఇక దీప, నేను పిలిచింది మిమ్మల్ని అత్తయ్య అని కాంచనని అత్తయ్య అని పిలుస్తుంది. ఒక్కసారిగా కాంచన కార్తీక్ షాక్ అయిపోతారు. నేను చేసిన తప్పేంటో నాకు అర్థమవుతుంది. ఇక నుంచి మీ అందరి సంతోషమే నా సంతోషం. అవును, కార్తీక్ బాబు మనసుని కానీ మీ మనసుని కానీ నేను నొప్పించను. మీ అందరి సంతోషమే నా సంతోషం అని దీప అనగానే అనసూయ చాలా సంతోషపడిపోతుంది. ఇక శౌర్య అయితే, డాడీ దీపావళి వస్తుంది కదా, దీపావళి రోజు టపాసులు కాలుస్తారు, అలాగే ప్రమిదలతో దీపాల్ని కూడా నదిలో వదులుతారు కదా, మనం అవి చేసుకుంటున్నామా అని అంటుంది. ఎందుకు చేసుకోమే రౌడీ, నీకోసం బోల్డ్ అనే టపాసులు కొంటాను. మీ అమ్మ కూడా టపాసులు కాలుస్తుంది. అవును, మా అమ్మ కూడా టపాసులు కాలుస్తుంది. అమ్మకి దీపావళి అంటే చాలా ఇష్టమంట నానమ్మ చెప్పేది. అలాగే అమ్మ వాళ్ళ డానా అమ్మ కోసం ఎన్ని టపాసులు కొనేవాళ్ళంట అని వెనకాలనే దీప ఒక్కసారిగా కుబేర్ని తలుచుకొని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటుంది. ఇక కార్తీక్, దీప మీ నాన్న లేకపోయినా మీ నాన్నలా కాకపోయినా నీకు కొంచెమైనా నేను బాగా చూసుకుంటానన్న నమ్మకం వస్తే చాలు దీప అని అంటాడు. ఒక్కసారిగా దీప ఎమోషనల్ అయిపోతుంది. ఇక ఇంతలోకి దాసు ఇంటికి వస్తాడు. బాగున్నారు చెల్లమ్మ, అందరూ ఏదో ముచ్చట్లో ఉన్నారన్నట్టున్నారు దీపావళి గురించి. అవును దాసుమావయ్య, ఎల్లుండి దీపావళి అని రౌడీ చెప్తుంది. నా మనవరాలు చాలా తెలివైంది, అన్నీ ముందే తెలుసుకుంటుంది అని వెనకాలే ఇక అనసూయ, కూర్చోండి కాఫీ తీసుకొస్తాను. ఏంటన్నయ్య ఇలా వచ్చారు, ఏదైనా ముఖ్యమైన పనా? అది కాంచనా నేను అంటూ ఆలోచిస్తూ ఉంటే కార్తిక్కి ఫోన్ వస్తుంది. ఇక కార్తిక్ ఒక్క నిమిషం మావయ్య అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కాంచన, పదవే రౌడీ నీకు డ్రెస్ చేంజ్ చేస్తాను అంటూ కాంచన లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా దీప వెళ్ళబోతూ ఉంటే అప్పుడే దాసు దీపతో మాట్లాడాలనుకున్నానే అని అనుకుంటాడు. ఇక దీప, నేను శౌర్యని రెడీ చేస్తానులే అత్తయ్య అంటూ శౌర్యని తీసుకుని దీప వెళ్ళిపోతుంది. ఇక కాంచన దాసుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అనసూయ కాఫీ తీసుకొని వస్తూ ఉంటే ఇక దాసు, ఈ విషయం గురించి నేను దీప అత్తగారితో మాట్లాడితే సరిపోతుందేమో, అవును దీపని విషయంలో ఇన్వాల్వ్ చేయడం కరెక్ట్ కాదు అంటూ ఇక దాసు అనసూయ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే అనసూయ కుబేర్ ఫోటోని చూస్తూ, తమ్ముడు నీ కూతురు జీవితం ఇలా సంతోషంగా ఉండాలని నువ్వనుకున్నావురా, అది కార్తిక్ బాబు వల్ల అయింది, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండవు కదరా అని అంటూ ఉంటే అప్పుడే దాసు, అమ్మా అనసూయ గారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న కుబేర్ ఫోటోని చూపిస్తాడు. కుబేర్ ఫోటో, కుబేర్ కుబేర్ మీకు తెలుసా అని అంటాడు. ఇతను నా తమ్ముడేనండి, నా తమ్ముడు మీకు తెలుసా అని అంటుంది. ఏంటి కుబేర్ మీ తమ్ముడా? అవును. అదేంటండి అలా అంటున్నారు, నా తమ్ముడు గురించి మీకు ముందే తెలుసా ఏంటి? అంటే దీప నా అనుమానం నిజమా ఏంటి? ఈ విషయం గురించి వెంటనే తెలుసుకోవాలి. నేను ఒక్క విషయం అడుగుతాను చెప్తారా? ఏంటి బాబు, దేని గురించి అడుగుతున్నారు మీరు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు మీరు అని అంటూ ఉంటే ఇక దాసు, నాకేం అర్థం కావట్లేదే, కుబేరు దీప మీ కుబేరు కూతురా? అవును, దీప మా తమ్ముడికి ఒకగానొక కూతురు. మరి అలాంటప్పుడు సుమిత్ర వదిన కూతురు దీప, నాకేం అర్థం కావట్లేదే, ఈ విషయాన్ని నేను ఎలా అడగాలి అని అనుకుంటూ మీ తమ్ముడు చిన్నతనంలో ఒక పాపని ఎవరినైనా తీసుకుని వచ్చాడా అని అడుగుతాడు. ఇక అనసూయ, అదేంటి ఈ విషయం మీకెలా తెలుసు? అంటే ఆ పాప ఇప్పుడు ఎక్కడుంది? దయచేసి చెప్పండి. ఆ పాప గురించి నాకు తెలియాలి. మీకు దండం పెడతాను చెప్పండి. మీరు అడుగుతున్న ఆ పాప ఎవరో కాదు, మా దీపే. నా తమ్ముడికి పిల్లలు లేరు, వాడికి దొరికితే పెంచుకున్నాడు. ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దని ఒట్టు వేయించుకున్నాడు. మీరు అడిగారు కాబట్టి ఈరోజు చెప్తున్నాను అని అంటుంది. ఒక్కసారిగా దాసు, అంటే దీప సుమిత్ర వదిన కూతురా, కాంచన మేనకోడలా? ఈ విషయాన్ని నమ్మలేకపోతున్నానే. దీప ఏ ఇంటికి కోడలవ్వాలో ఆ ఇంటికే అయింది. తనకి దక్కాల్సిన అదృష్టం జోష్నకి దక్కబోయింది. కానీ ఆ భగవంతుడు అది దీప నుదుటినే రాశాడు. మా అమ్మ చేసిన పాపానికి దేవుడే ఈ పని చేసుంటాడు అని దాసు మనసులో అనుకుంటాడు. ఏంటి బాబు మాట్లాడరేంటి? ఈ విషయం మీకు ముందే తెలుసా? తెలిస్తే తెలిసింది. దీపకి ఈ విషయం చెప్పకండి, అది తట్టుకోలేదు అని వెనకాలనే, లేదు చెప్పనమ్మా, కానీ మీరు ఈ విషయం ఎలా తెలుసు మీకు అని అంటూ ఉంటే, అది అది ఇది మీకు నేను రేపు చెప్తాను, నేను వెళ్ళొస్తాను అంటూ దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతూ దీప వైపు చూస్తూ చాలా ఆనందపడిపోతాడు. సో ఫ్రెండ్స్, దాసు అలా వెళ్ళిపోవడంతో అనసూయకి ఏమీ అర్థం కాదు. ఇంకా ఒక పక్కన జోష్ణ పారిజాతమైతే చాలా సంతోషపడిపోతారు. ఇంకా పారిజాతమైతే ఆనందంతో గంతులు వేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి పారిజాతానికి దాసు ఇంటికి వస్తాడు. రాగాలే ఇదేంటి దాసుగాడు ఈ టైంలో ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి పారిజాతం గబగబా కిందకి వస్తుంది. ఇక దాసు, అమ్మా ఇప్పుడు నువ్వు చేసిన పాపానికి పరిష్కారం దొరికింది. ఏంట్రా ఏం వాగుతున్నావు నువ్వు? అవును, సుమిత్ర వదిన కూతురు ఎక్కడ ఉందో నాకు తెలిసింది. ఇప్పుడే ఈ విషయం నేను సుమిత్ర వదినకి చెప్తాను అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం, ఒరే ఏం వాగుతున్నావురా నువ్వు? సుమిత్ర కూతురు దొరికిందా? ఎక్కడుంది? ఎవరితను? చెప్పరా చెప్పు. ఒరే దాసు ఏంట్రా నీ కూతురి భవిష్యత్తుని నువ్వే నాశనం చేస్తావా? రేపు ఆ శివనారాయణ ఆస్తి మొత్తం జోష్ణ పేరున రాస్తానంటున్నాడు. ఇప్పుడు కనుక నువ్వు ఈ విషయం చెప్తే జోష్ణని నన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాడా శివనారాయణ. నీకు దండం పెడతాన్రా, ఆ పని మాత్రం చెయ్యకు అని అంటూ ఉంటే, చెయ్యొద్దా, అదే పని చేస్తాను. ఇప్పుడే వెళ్ళి ఆ పెద్ద ఆయనతో దీపే మీ మనవరాలన్న విషయాన్ని చెప్పేస్తాను అని అంటూ ఉంటే పారిజాతం, ఏంటి దీప దీప ఆ శివనారాయణ మనవరాలా? అవును, నువ్వు సుమిత్ర వదిన నుంచి దీపని చిన్నతనంలో దూరం చేశావు. కానీ ఆ భగవంతుడు దీపకి సుమిత్రని దగ్గర చేశాడు. అలాగే కాంచన తన మేనకోడల్ని ఇంటి కోడల్ని చేసుకోవాలనుకుంది. తన కోరిక నిజమైంది. తన మేనకోడలే ఆ ఇంటి కోడలైంది. చూసావా, నువ్వు వాళ్ళకి ద్రోహం చేయాలనుకున్నా ఆ దేవుడు మాత్రం వాళ్ళకి వాళ్ళ మంచితనానికి వాళ్ళకి మంచే చేశాడు. నువ్వు చేసిన పాపానికి ఈరోజు జోష్నకి కార్తిక్తో పెళ్లి కాలేదు.
దాసు, నమ్మలేకపోతున్నానురా. ఆ వంట మనిషి దీప సుమిత్ర కూతురా, ఈ ఇంటికి వారసురాలా? అమ్మా, దీప వంట మనిషి అవటానికి కారణం నువ్వు. నువ్వు చేసిన తప్పు వల్ల దీప వంట మనిషిగా తన జీవితాన్ని నాశనం చేసుకుంది. అదే ఈ ఇంటి కూతురుగా పెరుగుంటే కార్తీక్తో తన పెళ్ళయ్యేది. నిజంగానే కార్తీక్ తనకి భర్త అయ్యేవాడు. ఇదంతటికి కారణం నువ్వే. అందుకే ఇప్పుడే నేను దీప శివన్నారాయణ మనవరాలని చెప్పేస్తాను అని లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా దాసుని గన్తో జోష్న షూట్ చేస్తుంది. అది చూసి పారిజాతం షాక్ అయిపోతుంది. ఇక అలాగే జోష్న, ఏంటి నువ్వు చెప్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? బావ నావాడు, అలాగే ఈ యావదాస్తికి నేను వారసురాల్ని. ఆ దీపాన్ని నువ్వు చెప్తే నా భవిష్యత్ ఏమవుతుంది? అందుకే నిన్ను గన్తో షూట్ చేశాను. ఇప్పుడు పైలోకానికి పో అని వెనకాలనే, ఒసే జోష్న, ఎంత పని చేశావే, ఒరే దాసు దాసు అని పారిజాతం అంటూ ఉంటే ఇదంతా కూడా శివనారాయణ చూసేస్తాడు. ఇక ఒక్కసారిగా శివనారాయణ జోష్నా అంటూ గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా పారిజాతం జోష్నా షాక్ అయిపోతారు. పాపిష్టిదానా, డబ్బు కోసం ఆస్తి కోసం ఎంతకి తెగించావా, కన్న తండ్రినే మట్టు పెట్టావా అని వెనకాలనే, తాత అది నోర్మోయ్, తాత అని పిలిచావో పీక పిసికేస్తాను. దాసు, హాస్పిటల్కి వెళ్దాం పద, వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేయాలి. అమ్మ దశరథ, సుమిత్ర అని శివనారాయణ పిలుస్తూ ఉంటే ఒక్కసారిగా జోష్న షాక్ అయిపోతుంది. ఈ ముసలోడికి అంతా తెలిసిపోయింది, ఏం చేయాలి అని అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, శివనారాయణకి నిజం తెలిసింది. కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.